సాధారణంగా మహిళలు ప్రెగ్నెంట్ అయ్యాక 9 నెలలకి డెలివరీ అవుతారు. ఇంకొంతమంది మహిళలు ఆ 9 నెలలకి ముందు లేదా ఆ తర్వాత అవుతారు. కానీ చైనాలోని ఓ మహిళ మాత్రం 31 ఏళ్లకు ప్రెగ్నెంట్ అయ్యి 92 ఏళ్లకు డెలివరీ అయ్యింది. విచిత్రంగా ఉంది కదా! అసలు ఇలా ఎలా జరిగింది అని అనుకుంటున్నారా? అయితే ఇప్పుడు దాని గురించే తెలుసుకుందాం. అయితే దీని గురించి తెలుసుకునే ముందు పీరియడ్స్ అంటే ఏంటి, ప్రెగ్నెన్సీ ఎలా వస్తుంది అనే దానిపై చాలామందికి డౌట్ ఉంటుంది. సో వీటి గురించి ఇప్పుడు సింపుల్గా తెలుసుకుందాం. జనరల్గా 10 నుంచి 15 ఏళ్ల వయసున్న అమ్మాయిల్లో పీరియడ్స్ రావడం మొదలవుతాయి. పీరియడ్స్ అంటే ఏంటి అంటే స్త్రీ గర్భాశయం నుంచి వజైనా అంటే యోని ద్వారా బ్లడ్ అనేది రిలీజ్ అవుతుంది. మరి ఈ బ్లడ్ అనేది ఎందుకు వస్తుందంటే స్త్రీ అండాశయం అంటే ఓవరీ నుంచి ఈస్ట్రోజన్స్ అనే హార్మోన్స్ విడుదలవుతాయి. ఆ తర్వాత ఈ హార్మోన్స్ గర్భాశయంలోని ఒక లేయర్ని ఫామ్ చేస్తాయి. దీన్నే ఎండోమెట్రియం లేయర్ అని అంటారు. ఇలా ఈ లేయర్ ఫామ్ అయిన కొన్ని రోజులకి మళ్ళీ ఈ ఈస్ట్రోజన్ హార్మోన్స్ అండాశయం నుంచి అండం అంటే ఒక ఎగ్గుని విడుదలయ్యేలా ప్రేరేపిస్తాయి. దీంతో ఆ అండాశయంలో డెవలప్ అయినటువంటి ఒక ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. ఆ తర్వాత అది ఫాలోపియన్ ట్యూబ్ గుండా ప్రయాణిస్తుంది. ఇలా ఆ ఎగ్ ఆ ఫాలోపియన్ ట్యూబ్లో సుమారు 4 నుంచి 6 రోజుల వరకు ఉంటుంది. ఆ తర్వాత అది యూటెరస్ అంటే గర్భాశయంలోకి వెళ్తుంది. అలా గర్భాశయంలోకి వెళ్ళిన ఆ ఎగ్ 24 గంటల పాటు ఉంటుంది. ఆ తర్వాత అది పగిలిపోతుంది. దీంతో ఆ గర్భాశయంలో అప్పటికే ఫామ్ అయినటువంటి ఎండోమెట్రియం లేయర్తో పాటు ఆ పగిలిపోయిన ఎగ్ అనేది బయటకి వచ్చేస్తుంది. అయితే ఈ ఎండోమెట్రియం లేయర్లో రక్త కణాలు ఉండడం వల్ల అది బ్లడ్ రూపంలో బయటకి వస్తుంది. దీన్నే పీరియడ్స్ అని అంటారు. సో ఇలా ఫస్ట్ టైం పీరియడ్స్ రావడం మొదలైతే జనరల్గా ఆ అమ్మాయి పెద్ద మనిషి అయ్యింది అని అంటుంటారు. ఇలా పీరియడ్స్ మొదలైన ఫస్ట్ డే నుంచి 5-6 రోజుల వరకు స్త్రీ గర్భాశయం నుంచి బ్లడ్ వస్తూనే ఉంటుంది. ఫస్ట్ డే ఎక్కువగా వస్తుంది, ఆ తర్వాత క్రమంగా తగ్గిపోతుంది. మరోవైపు ఈ పీరియడ్ స్టార్ట్ అయినప్పుడే అండాశయం నుంచి ఈస్ట్రోజన్ హార్మోన్స్ విడుదలై స్త్రీ గర్భాశయంలో మళ్ళీ ఆ లేయర్ని ఫామ్ అయ్యేలా చేస్తాయి. ఇలా పీరియడ్ స్టార్ట్ అయిన 14 రోజులకి మళ్ళీ అవే హార్మోన్స్ అండాశయంలో నుంచి అండం అంటే ఒక ఎగ్ని రిలీజ్ అయ్యేలా చేస్తాయి. అలా రిలీజ్ అయినటువంటి ఎగ్ ఫాలోపియన్ ట్యూబ్లోకి వెళ్తుంది. ఆ ట్యూబ్లో మళ్ళీ అలాగే 6 రోజుల వరకు ట్రావెల్ చేశాక గర్భాశయంలోకి వెళ్తుంది. గర్భాశయంలోకి వచ్చాక మళ్ళీ ఆ ఎగ్ ఇంతకు ముందులాగే 24 గంటల తర్వాత పగిలిపోతుంది. ఆ తర్వాత అప్పటికే ఆ గర్భాశయంలో ఫామ్ అయినటువంటి ఎండోమెట్రియం లేయర్తో పాటు బయటకి వచ్చేస్తుంది. సో మళ్ళీ ఇలా బ్లడ్ అనేది రిలీజ్ అవుతుంది. ఇదే ప్రాసెస్ ఇలా రిపీట్ అవుతూనే ఉంటుంది. ఈ ప్రాసెస్నే మెన్స్ట్రువల్ సైకిల్ అంటే ఋతుచక్రం అని అంటారు. సాధారణంగా ఈ ప్రాసెస్ పీరియడ్ స్టార్ట్ అయిన నుంచి ఎండ్ అయ్యే వరకు అంటే 28 రోజుల పాటు జరుగుతుంది. మరికొంతమందిలో 21 నుంచి 35 రోజుల వరకు కూడా జరుగుతుంది.
ఇప్పటి వరకు పీరియడ్స్ గురించి తెలుసుకున్నాం. అయితే ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఎలా వస్తుందో దీని గురించి తెలుసుకుందాం. ఒక స్త్రీ సెక్స్లో పాల్గొన్నప్పుడు పురుషుని స్పర్మ్ అనేది ఆమె వజైనా అంటే యోనిలోకి ప్రవేశించి ఆ తర్వాత గర్భాశయం గుండా ఫాలోపియన్ ట్యూబ్స్లోకి వెళ్తుంది. అయితే ఒక స్త్రీ ప్రెగ్నెంట్ కావాలంటే ఆమె అండాశయం నుంచి విడుదలైన ఎగ్లోకి ఒక స్పర్మ్ సెల్ అనేది వెళ్ళాలి. సాధారణంగా ఫీమేల్ బాడీలోకి కొన్ని మిలియన్ల స్పర్మ్ సెల్స్ ఎంటర్ అవుతాయి. కానీ ఒకే ఒక్క స్పెర్మ్ సెల్తో ఒక స్త్రీ ప్రెగ్నెంట్ అవుతుంది. ఈ స్పర్మ్ సెల్స్ అనేవి ఫీమేల్ బాడీలో 3 నుంచి 5 రోజుల వరకు బ్రతుకుతాయి. ఆ తర్వాత డిస్ట్రాయ్ అయిపోతాయి. అయితే మనం ఇంతకుముందు పీరియడ్ స్టార్ట్ అయ్యాక 14వ రోజుకి అండాశయం నుంచి ఒక ఎగ్ రిలీజ్ అవుతుందని చెప్పుకున్నాం కదా. సో ఇలా ఎగ్ రిలీజ్ అయ్యి ఫాలోపియన్ ట్యూబ్లోకి వెళ్ళే సమయానికి అందులో స్పర్మ్ అనేది ఉంటే ఒక స్పెర్మ్ సెల్ అనేది ఆ ఎగ్ లోపలికి వెళ్తుంది. ఇలా వెళ్ళిన 24 గంటలకి ఆ ఎగ్ అనేది ఫర్టిలైజ్ అవుతుంది. దీన్నే ఫలదీకరణం అని అంటారు. ఇలా ఫర్టిలైజ్ అయ్యాక ఆ ఎగ్గులో పిండం అనేది ఏర్పడుతుంది. సో ఇలా ఫర్టిలైజ్ అయిన ఎగ్గు 4 నుంచి 6 రోజుల పాటు ఆ ఫాలోపియన్ ట్యూబ్ గుండా ప్రయాణించి ఆ తర్వాత గర్భాశయంలోకి వచ్చి కలుస్తుంది. ఇప్పుడు ఆ ఎగ్గు ఫర్టిలైజ్ అయింది కాబట్టి గర్భాశయంలో పిండం పెరగడం అనేది స్టార్ట్ అవుతుంది. దీన్నే ప్రెగ్నెన్సీ అని అంటారు. ఒకవేళ ఆ ఎగ్గులోకి స్పర్మ్ సెల్ వెళ్లకుండా ఫర్టిలైజ్ కాకుండా ఉంటే ఎప్పటిలాగే ఆ ఎగ్గు గర్భాశయంలో పగిలిపోయి అందులో ఫామ్ అయిన ఎండోమెట్రియం లేయర్తో పాటు బ్లడ్ రూపంలో బయటికి వస్తుంది. మళ్ళీ ఈ పీరియడ్ సైకిల్ అలా రిపీట్ అవుతూనే ఉంటుంది. సాధారణంగా మహిళల్లో ఇదే ప్రక్రియ జరుగుతుంది. అయితే ఇప్పుడు ఆ చైనా మహిళకు జరిగిన సంఘటన గురించి తెలుసుకుందాం. 1948లో హువాంగ్ యిజున్ అనే మహిళకు 31 ఏళ్ల వయసులో ఇలానే పీరియడ్స్ వచ్చాయి. అండాశయం నుంచి ఎగ్ రిలీజ్ అయి ఫాలోపియన్ ట్యూబ్లోకి వెళ్ళింది. అదే సమయానికి స్పర్మ్ సెల్ కూడా ఆ ఎగ్లో కలిసి ఫర్టిలైజ్ అయ్యింది. జనరల్గా ఎగ్ ఫర్టిలైజ్ అయ్యాక ఆ ఫాలోపియన్ ట్యూబ్లో 4 నుంచి 6 రోజుల పాటు ప్రయాణించి ఆ తర్వాత గర్భాశయంలోకి వచ్చి కలుస్తుందని మనం తెలుసుకున్నాం. కానీ ఇక్కడ ఈమెకు మాత్రం అలా ఫర్టిలైజ్ అయిన ఎగ్గు ఆమె గర్భాశయంలోకి వెళ్ళలేదు. ఆ ఫాలోపియన్ ట్యూబ్లోనే ఉండిపోయింది. చివరికి ఆ ఫాలోపియన్ ట్యూబ్లోనే ఆమెకు పిండం పెరగడం స్టార్ట్ అయింది. అంటే గర్భాశయం బయటే ఆమెకు పిండం పెరిగింది. ఇలా జరగడాన్నే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అని అంటారు. కానీ ఇది చాలా రేర్గా జరుగుతుంది. అయితే హువాంగ్కు అలా గర్భం బయట పెరుగుతున్న పిండాన్ని తొలగించుకోవాలంటే సర్జరీ చేయించుకోవాలని డాక్టర్లు చెప్పారు. కానీ ఆ సమయానికి ఆమె దగ్గర డబ్బులు లేకపోవడంతో సర్జరీ చేయించుకోలేదు. దాన్ని అలాగే వదిలేసింది. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఆమెకు కడుపు నొప్పి రావడం, బ్లీడింగ్ కావడం లాంటి ఏ సమస్యలు కూడా రాలేవు.
ఇలా 61 ఏళ్ల పాటు ఆమె తన గర్భాశయం బయట పెరుగుతున్న ఆ పిండాన్ని మోసింది. చివరికి 2009లో ఆమెకు తీవ్రమైన కడుపు నొప్పి వచ్చింది. అయితే అప్పటికే ఆమె వయస్సు 92 ఏళ్ళు. ఇక చివరికి వైద్యులు ఆ పిండాన్ని బయటకి తీసేశారు. అయితే ఆ పిండం అప్పటికే చనిపోయిన ఒక స్టోన్ బేబీలాగా తయారైపోయింది. దీన్ని చూసిన వైద్యులు ఒక్కసారిగా షాక్ అయిపోయారు. Okay friends, thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.